పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు కాశీయాత్రకు బయలుదేరాడు. ఆ రోజుల్లో ప్రయాణ సాధనాలు, సరైన రహదారి వ్యవస్థ ఎంతగా లేనందున కాశీ చేరడానికి వారున్న ప్రాంతాన్ని బట్టి కొన్ని నెలలు ప్రయాణించాల్సి వచ్చేది. యాత్రికులు మధ్యలో గ్రామాల్లో రాత్రులు బస చేస్తూ వెళ్లేవారు. ఈ బ్రాహ్మణుడు ఏదో ఆలస్యం కారణంగా చీకటి పడే సమయానికి తాను వెళ్లాల్సిన గ్రామానికి చేరుకోలేకపోయాడు. చీకటి పడింది. ఏమి చేయాలో తోచలేదు. అయితే అదృష్టవశాత్తు ఒక కోయవాని ఇల్లు కనబడింది. అతన్ని ఆశ్రయం కోరాడు. శరభుడు అనే కోయవాడు ఆశ్రయం ఇవ్వడానికి ఒప్పుకొని తన దగ్గర ఉన్న వెదురు బియ్యం, తేనె తినడానికి ఇచ్చాడు. ఆ కోయవాడి కుటీరం చాలా చిన్నదవడం వల్ల ఆ బ్రాహ్మణుని ఇంట్లో పడుకోమని తన బయట కాపలా ఉంటానని చెప్పాడు. అయితే అర్ధరాత్రి ఒక పులి అదును చూసి కోయవాని పైన దాడి చేసి చంపేసి అతని దేహాన్ని తీసుకుపోయింది. ఆ బ్రాహ్మణుడు చాలా భయపడిపోయాడు. కోయవాని మరణానికి చింతించి ఇక చేసేదేమీ లేక తన దారిన తాను బయలుదేరి కాశీ చేరుకొని కాశీ విశ్వేశ్వరుని దర్శించుకున్నాడు. అయితే ఈ బ్రాహ్మణుడికి ఎప్పటి నుంచో అన్నదానం అంత గొప్పదా అన్న అనుమానం ఉండేది. తన ఇష్టదైవమైన కాశీ విశ్వేశ్వరుడు ఆ సందేహాన్ని తీరిస్తే బావుండునని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి కాశీ విశ్వేశ్వరుడు అతని కలలో కనిపించి, నువ్వు తిరుగు ప్రయాణంలో కోసల రాజ్యం మీదుగా వెళ్ళు. అక్కడ ఒక రాజుకు పుత్రుడు జన్మించి ఉన్నాడు. ఆ శిశువును ఏకాంతంగా ఆశీర్వదించని మాత్రమే చెప్పాడు. కానీ ఎందుకో చెప్పలేదు. అయితే ఆ బ్రాహ్మణుడు కోసల రాజ్యానికి చేరుకుని అంతఃపురంలోకి ప్రవేశించబోతుంటే అక్కడి రక్షక భటులు అడ్డుకొని ఇది సందర్శనా సమయం కాదని ఆయనను బయటికి పంపివేస్తారు. చేసేది లేక బ్రాహ్మణుడు అంతఃపురం ఎదురుగా ఉన్న చెట్టు కింద కూర్చొని శివుని ధ్యానిస్తూ ఉంటాడు. తెల్లవారుగానే రాజభటులు ఆ బ్రాహ్మణుని సమీపించి మిమ్మల్ని రాజుగారు తీసుకుని రమ్మన్నారని అంతఃపురంలోనికి తీసుకుని వెళ్తారు. అప్పుడు ఆ రాజు బ్రాహ్మణుడికి నమస్కరించి, నా పుత్రుడిని ఆశీర్వదించడానికి మీరు బయట వేచి ఉన్నారని శివుడు కలలో కనిపించి చెప్పాడని ఆ రాజు బ్రాహ్మణుడికి చెబుతాడు. బ్రాహ్మణుడు ఆ రాజకుమారుణ్ణి ఏకాంతంగా ఆశీర్వదించేందుకు వెళ్ళాడు. చంటి పిల్లవాడైన రాజకుమారుడు ఆ బ్రాహ్మణుని చూసి నవ్వి, ఓయి బ్రాహ్మణుడా, నీకోసమే నేను వేచి ఉన్నాను. నన్ను గుర్తుపట్టావా? నేను కోయవాణ్ణి, శంబరుణ్ణి. నీకు ఒక్క రాత్రి అన్నదానం చేయడం వల్ల ఈ జన్మలో నాకు రాజయోగం సిద్ధించిందని చెప్పిన మరుక్షణం అతనికి పూర్వజన్మ జ్ఞానం నశించి మామూలు శిశువుల మాదిరి ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఆ బ్రాహ్మణుడి యొక్క ప్రశ్నకు కూడా సమాధానం దొరికింది. మీకు తెలిసి ఎవరైనా ఆకలితో అలమటిస్తే వారి ఆకలి తీర్చడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు మీరు అన్నం తినేటప్పుడు ఒక పిడికెడు అన్నాన్ని ఆకలితో అలమటించే పక్షులకైనా పెట్టండి. ఒక జీవి ఆకలి తీర్చిన వారు అవుతారు.